Citadel, Honey Bunny తర్వాత samantha సినిమాల వైపు వస్తుందని ఆమె ఫ్యాన్స్ ఆశగా ఎదురుచూశారు. ఆ సిరీస్ ప్రమోషన్ టైంలో samantha కొత్త సినిమా ప్రకటిస్తుందని చూశారు. అయితే అందరినీ ఆశ్చర్యపరుస్తూ samantha మరో వెబ్ సిరీస్ కు కమిట్ అయింది. ప్రస్తుతం ఆమె రక్త బ్రహ్మాండ్ అనే సిరీస్ చేస్తోంది. చాన్నాళ్ల కిందటే ముంబైకి షిఫ్ట్ అయిన samantha ఇప్పటికీ అక్కడే కొనసాగుతోంది. అడపాదడపా మధ్య మధ్యలో హైదరాబాద్ వచ్చి వెళ్తోంది. ఈ క్రమంలో ఆమె ఇక తెలుగు సినిమాలు చేయకపోవచ్చనే చర్చ మొదలైంది. గతంలో ఆమె ఓ సినిమా ప్రకటించింది. దానికోసం సొంతంగా నిర్మాణ సంస్థను కూడా స్థాపించినట్టు ప్రకటించింది. ఈ ప్రకటనలన్నీ వచ్చి చాన్నాళ్లైనా ఇప్పటి వరకు ఆమె తన ప్రొడక్షన్ హౌస్ గురించి లేదా కొత్త సినిమా గురించి ఎలాంటి ప్రకటన చేయలేదు. ఆమె సినీ కెరీర్పై అనుమానాలు పెరగటానికి ఇది కూడా ఓ కారణం. సౌత్లో తను ఎలాంటి పాత్రలు పోషించాలనుకుంటున్నాననే అంశంపై ఈ మధ్య స్పందించింది samantha. ముప్పై ఏడేళ్ల ఈ వయసులో తను చేయబోయే ప్రతి సినిమాను చివరి చిత్రంగా భావిస్తున్నానని, వంద శాతం నమ్మకం లేకపోతే సినిమాలు అంగీకరించడం లేదని తెలిపింది. ఆమె కెరీర్పై అనుమానాలు పెరగటానికి ఈ స్టేట్మెంట్ కూడా ఓ కారణంగా చెబుతారు చాలామంది. ఏదేమైనప్పటికీ samantha మాత్రం ఇప్పటి వరకు కొత్త సినిమా ప్రకటించలేదు. తెలుగులో చివరిగా ఆమె ఖుషీ సినిమా చేసింది.